ఇగో ప్రతి ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ చేసిరంట. ఎట్లుంది ఇదారా? వీళ్ళు మనుషులారా? వీళ్ళకి సపోర్ట్ చేస్తారు? సిగ్గు తప్పిన సన్నాసులారా మీరు? ప్రతి ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్, దాని ఆధారంగానే ప్రత్యర్థుల సొమ్ము సీజ్ చేసిరు. వీళ్ళని ఎట్లా కొట్టాలి అంటున్నా. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ పరసంతలు నాకుతుర్రు. సిగ్గున మనిషి జన్మెత్తడం కాదు, మనము మాట్లాడడం ఇంపార్టెంట్ కాదు, ఎవరి తరపున మాట్లాడుతున్నామా ఇంపార్టెంట్. మనం గడ్డి తింటున్నామా, పెండ తింటున్నామా, ఏమన్నా సంఖ నాకుతున్నామా అని కూడా ఆలోచించాలి. కుక్క లేక ఒరిగింది లెక్క కాదు. బేషన్ తెలియదంట, బేషన్కు గిన్నెకు తేడా తెలియదని ఒక గాడిద కొడుకు పెట్టిండు. ఒకడేమో నీ రక్తంలో ప్రవహించేది తెలంగాణ రక్తం అని అంటాడు. చెప్పు తీసుకొని మూతి పనులు రాలగొడితే నోటికి ఎంతో అంత మాట్లాడతారు. దాని ఆధార ప్రతి ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్, దాని ఆధారంగానే ప్రత్యర్థి అభ్యర్థి సొమ్ము సీజ్ చేసారు. ఇంత దొంగల ముట్ట, చిల్లర దొంగలు ఏమరా మీకన్నా, ఈ బీఆర్ఎస్ అన్న అసలు ఈ కేసీఆర్ కుటుంబానికన్నా అంతా ఇక ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే జరిగినాయట. సిట్ దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. నా ఫోన్ ట్యాప్ చేసిన ఎర్రబెల్లి కాంగ్రెస్ నేత సుధీర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక ఇంత ఘోరమానా? తెలంగాణ ఉద్యమకారుల ఫోన్లు కూడా ట్యాప్ చేసిర్రు వీళ్ళు. ఎట్లా చేయాలి వీళ్ళను? మొత్తం రోడ్డుపై డొంగబెట్టి ప్రజలను తీసుకొచ్చి బరుగు తీసుకొచ్చి ఆయిల్ బరుగు తీసుకొని మోపాలి, ముఖం మీద ఉంచాలి వీళ్ళను. మళ్ళీ వీళ్ళు నాయకులు అవుతారంటే మళ్ళీ గెలుస్తారు. ఓ గాడిద కొడుకు చెప్తాడు, వాడు రోజు పొద్దుగాల లేచి కాంగ్రెస్ అంటే స్థానిక సంస్థల ఎన్నికల భయపడుతున్నాడు, ఓడిపోతాడు. ముఖం మీద ఉంచుతారు ప్రజలు. సిగ్గుండాలి కదా నీకు. సాధారణ ప్రజలను రెచ్చగొట్టుడు కాదు వెదవల్లారా. ఈ రాష్ట్రానికి ఏం జరిగిందో చెప్పండి. వాళ్ళు ఏం చేసిరు 10 ఏళ్ళ చెప్పురా, యూజ్లెస్ ఫెలో. తెలంగాణ ఉద్యమకారుల ఫోన్ ట్యాప్ చేస్తే వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తే మీరు మనుషులారా? ఏంది ఇది? సిట్కు అమరవీరుల కుటుంబాలకు ఐక్యవేదిక లేఖ కూడా రాసింది. నేడు సిట్ ఎట ఎంపీ ఈటెల రాజేందర్ వచ్చిండు. ఎంపీ ఈటెల రాజేందర్ ఈయన మంచి కమాల్ కాడు, కమాల్ రాజా. కేసీఆర్ అవకాశం దొరికితే కేసీఆర్ కుటుంబాన్ని కూడా దొక్కి కోటీశ్వరుడు కావాలన్నటువంటి అత్యంత ఆశపరుడు ఈయన, సుఖమైన ఆయన ఏం కాదు. ఇప్పుడే ఫోన్ చేసిరు ఒక ఆయన, ఇలా చుట్టాలు. ఇప్పుడే నాకు ఒక ఆయన ఫోన్ చేసి ఏమన్నా అన్న, అవసరం నిమిత్తము ఏం చేస్తాం ఊర్లల్లో భూమి కుదబెట్టి కొంత డబ్బులు తీసుకున్నా 18 లక్షలు. 18 లక్షలు తీసుకొని రిజిస్టర్ చేసిన, మళ్ళీ చేస్తా అన్నారు. చేయకపోతే అడిగితే నేను పోయి మళ్ళీ 10 మందిని తీసుకుపోయి మా ఊరిలో పెద్ద మందుల ముందరనే తీసుకుపోయి పైసలు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో పోయి డబ్బులు ఇచ్చి వచ్చినాం. ఆ డబ్బులు ఇచ్చిన మానవాళ్ళు ఉన్నాయి, నా దగ్గర ఫోటోలు ఉన్నాయి. ఏం చెప్పి రిజిస్టర్ చేసి మిత్తి తీసుకోరంట, డబల్ ఇవ్వమన్నారు. 18 రోడ్లు 36 లక్షలు ఇచ్చేసారు, 40 లక్షలు ఇచ్చేసారు. అవి తీసుకున్నారు, మళ్ళీ భూమి కాడికి వస్తున్నారంట. ఎవరు? ఈ ఈటెల రాజేందర్ చుట్టాలు షామీర్పేటలో. వెధవలాంటి మామూలు లుచ్చలు కాదు వీళ్ళంతా. వీళ్ళు లుచ్చకెత్తుకుంటే నేను చూపి చెప్తా, ఇప్పుడు రికార్డు ఉంది, వినిపించమన్నా కూడా వినిపిస్తా.
ఇలాంటి సంఘ నాయకులంతా కలిసి ఆ బీఆర్ఎస్లో జొర్రిర్రు. ఒక్కనికన్నా ప్రజాసేవ సోయలేదు. అదే ఎమ్మెల్యేలు కూడా అంతే పాడారు. మొత్తం కావాలి కబ్జా దందా వేసుకొని మింగాలి. మళ్ళీ అంటే వీళ్ళు గెలుస్తారంట. మీరు గెలుస్తారనుకుంటున్నారు మళ్ళా మీ కలలు మళ్ళీ కనబడరు మీరు. ఇక మీరు మంచి పని చేస్తే ఆటోమేటిక్గా చేస్తారు. బా ఇదేంది బా ప్రతి ఎన్నికల ఫోన్ ట్యాపింగ్? ఇవి లుచ్చగాడు చేసే పనులు ఇవి. మీరు లుచ్చలు కాబట్టి ఇది జరిగింది మీకు.